హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే ఇంకా లగేజ్ అంతా ఒక చోట చేర్చినాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ బ్యాగులు పెట్టేసేయాలి. ఎక్కడికి వెళ్తానో ఏంది అనేది మీకు అందరికీ చెప్తాను. ఫస్ట్ అయితే చాలా చాలా thank అమ్మో దోమలు వచ్చినాయి. చాలా చాలా thanks మా వీడియోస్ చూస్తున్న అందరికీ. ఎవరైనా కొత్తగా కనుక చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ను కూడా చేయండి. ఓకే, ఇప్పుడైతే మేము ఖమ్మం బయలుదేరుతున్నాము. రేపు సెకండ్ సాటర్డే, సండే స్కూల్ లేదు వీళ్ళకి. సాటర్డే ఏంటమ్మా ఫోన్ ఛార్జింగ్ పెట్టి బ్యాట్ అక్కడ ఉంది దీవెన్ కార్లో.
మమ్మీ ఇటురా, బ్యాట్ ఇక్కడ, బ్యాట్ అక్కడ దివాణి కట్టే చాలా వచ్చినాయి.
ఎంత డోర్లు వేసి కిటికీలు వేసి తీయకుండా ఉంచినా దోమలు వస్తూనే ఉన్నాయి. అంటే ఇక వర్షాకాలం కదా, వస్తూనే ఉంటాయి. అసలు ఎక్కువ ఏమి ఉండవు, అప్పుడప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు సెకండ్ సాటర్డే హాలిడే, సండే ఖమ్మంలో ఒక చిన్న ఈవెంట్ ఉందన్నమాట, దీవెనాకి యోధాకి. ఆ ఈవెంట్ కోసము బయలుదేరుతున్నాము. అలాగే ఇంకా రెండు రోజులు హాలిడేస్ వచ్చినాయి కదా, అట్లా వెళ్ళేసి ఖమ్మం వెళ్ళేసి వద్దామని అనుకున్నాము. చందు వాళ్ళు మేము అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. కొంచెం వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా రోజులు అయింది పాపం. సునీత కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లు చూసుకొని రాక చాలా రోజులు అయిందంట. అన్న వెళ్దాము ఇంకా ఒక రెండు రోజులు అక్కడ ఉండేసి వద్దామని చెప్పేసి ఇంకా అట్లే మేము కూడా వెళ్ళినట్టు ఉంటుంది కదా అని అందరం కలిసి వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము యాక్చువల్గా కార్ పంపిస్తా అన్నాడు, కానీ ఇంకా ఈ నుంచి మళ్ళీ ట్రాఫిక్లో ఆమెకి ఎట్టెట్లో అవుతుంది.
ట్రాఫిక్ లో నాకు
ఆ ట్రాఫిక్లో ఈవినింగ్ ట్రాఫిక్ ఇంకా ఎక్కువ ఉంటుందా. వీళ్ళు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత
నాని సౌండ్ తగ్గించమా.
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా రెడీ అయ్యేదనమాట. రెడీ అయితే ఇప్పుడు బయలుదేరాలి. ఇంకా కారు వచ్చిందంటే ఇప్పుడు ఆ కారు వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ పోయేసరికి ఆ ట్రాఫిక్లో పిచ్చ ట్రాఫిక్ ఉంటుంది.
చార్జ్
ఏమకి ఎట్లెట్లో అవుతుందని చేస్తుంది. అంటే లోకల్లో మళ్ళీ మామూలుగా ఇప్పుడు ఇప్పుడు మన హైవేలలో ఏమనిపించదు, ట్రాఫిక్లలో కొంచెం ఊకే ఆగి ఆగి వెళ్తూ ఉంటాం కదా, అందుకని ఆమె తిక్క తిక్క చేస్తుంది.
పోతే ఉంటే ఏం కాదు, పోతే పోతు
ఎందుకు గోవాలంతా మళ్ళీ తిక్క తిక్క చేయడం ఎందుకని ఇక్కడ నుంచి హాయిగా ఆటో ఆటోలో మంచిగా కూర్చో చాలా హాయిగా ఉంటుంది.
ఆటో హాయిగా ఉంటది నాకు అన్ననికి.
ఇంకా ఆటోలో వెళ్తుంది. అన్ననికి కూడా ఆటోనే ఇష్టం. కారు ఎందుకు ఊకే కారు ఎందుకు అంటది, ఆటోలో వెళ్దాం, బండి మీద వెళ్దాం
ఆహా, కారు ఎటైనా అవుట్డోర్ వెళ్తే కార్ ఎక్కితే నా మీద కూర్చుంటది ఊకొచ్చి, ఎందుకంటే నేను విండో ఓపెన్ చేసి తలకే పెడతా కదా, నాతో పాటు అది కూడా పెట్టచ్చు అని.
అట్లా చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా ఆటో బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళేస్తే అక్కడి నుంచి స్టార్ట్ అవుతాము. వాళ్ళు కూడా యోధా వాళ్ళు కూడా స్కూల్ నుంచి ఇప్పుడు వచ్చినాలే,
Five thirty
five థర్టీకి వస్తారు. ఇప్పుడు మాకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇంకా వాళ్ళు వచ్చి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యేలోపు మేము స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా బయలుదేరితే అక్కడికి వెళ్ళిపోతాము. ఓకే, మన వీడియో అయితే పూర్తిగా చూడండి. అక్కడ మంచి ఈవెంట్ అనమాట. సండే కిడ్స్ కార్నివల్ జరుగుతుంది ఖమ్మంలో. దానికి దీవెనాన్ని యోధాని గెస్ట్లకి పిలిచారనమాట. ఈవినింగ్ అట్లా వెళ్ళేసి మాకు తెలిసిన వాళ్ళదే అందుకని చెప్పేసి వెళ్తున్నాము. కిడ్స్ అంటే పాపం అంతా పిల్లలు. ఆ రోజు అక్కడ అన్ని games, singing, dance, fashions fashions fashion show
dancing fashion show. నన్ను మొన్న
ఫ్యాషన్ షో ఇవన్నీ కూడా అక్కడ మార్నింగ్ నుంచి జరుగుతాయంట. మార్నింగ్ నుంచి అన్ని కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. మనకి రోటరీ ఎక్కడ అది అదేనా రోటరీ ఎక్కడైనా వీడియోస్ వీడియోస్ కాలనీ చిచి కాదా address
వీడియోస్
T N G
T N G Os convention hall videos colony కదా. Yes, videos colony. Okay,
మనిషి చెప్తే వినరు కదా.
నీ మనిషి చెప్తే ఇంటా, నువ్వు చెప్తే ఎందుకు ఇంటా?
వీడియోస్
ఓకే అమ్మ, అది ఏంది మా ఏంది నా ఇది ఒక్క డ్రెస్ నీ బ్యాగ్ మొత్తం ఫుల్ అవుతుంది.
ఏమో ఇదొకటి బ్యాగులు పట్టింది,
ఇదే పెట్టాలి ఇప్పుడు. ఒక నిమిషం, నేను బ్యాక్ కెమెరా పెడతా ఆగండి.
పట్టుకోండి కొంచెం.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇంకా ఉమా కుక్కి కుక్కి నొక్కి నొక్కి పెడుతుంది.
కేజీ పట్టే దాంట్లో మూడు కేజీలు పెడతారు మా ఆడవాళ్ళు.
యాక్చువల్గా మొన్న ఈ మధ్యనే కొనుక్కొచ్చాం ఈ బ్యాగ్, అలా చెప్పేసిన అనుకుంటా.
కానీ చాలా బట్టలు పడుతున్నాయి.
పెద్దగా ఉంది ఒకటే బ్యాగు.
ఒక్కొక్కళ్ళకి ఐదు పెట్టాను, ఐదు నాలుగు
నా ఇవి పెట్టినవా?
అట్లే మీ లాస్ట్ పెడతా.
నాన్న ఎందుకో ఎప్పుడు వెనకబడే ఉంటాడు.
ఫస్ట్ వస్తాయి కదా ఎట్లాగ మీరు లాస్ట్,
ఎట్లట్లా లాస్ట్ ఇక్కడ లాస్ట్ పెడుతున్నావుగా, ఇక్కడ లాస్ట్ పెడుతున్నావు, ఇక్కడ లాస్టేగా.
అయినా మీరు లేటుగా స్నానం చేస్తారుగా, చేసి చేస్తారు లేకపోతే లేదు. పోయిన తర్వాత అడుగును పెడదాం అనుకున్నా, మళ్ళీ ఎన్ని తీస్తారు మీరు, అంత బట్టలన్నీ చిందరవందర చేస్తారని నా భయం.
మరి అప్పుడు నాయే ఫస్ట్ వస్తాయిగా. అది అంత భయం ఉండాలి. అప్పుడు నువ్వేం చేయాలి, ఫస్ట్ నాయి మంచిగా తీసి పక్కన పెట్టాలి.
మీ వేరే దాంట్లో పెట్టినా దాంట్లో బట్టలన్నీ
వద్దు, నువ్వు తీసి పెట్టాలి. అప్పుడు నేను వచ్చేసరికి నేను చెయ్యి, నేను ముట్టుకోకుండా.
ఇది నేను వేసుకోను, ఇది నేను వేసుకోను అంటారుగా మళ్ళీ అప్పుడు.
కళ్యాణి
అన్నీ మీయే, ఇది నేను వేసుకోను, ఇది నేను వేసుకోను, ఇది ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
నేను ఏం చేయట్లే ఎక్కువ. టూ టూ టీ రెండే రెండు టీ షర్ట్స్, ఒక టీ షర్టు
పిల్లలకి ఎక్కువ పెట్టిన, ఆడుకున్న చెమట అది స్నానం చేస్తారు కదా అని నేను కూడా ఏం పెట్టుకోలే.
ఏం పెట్టుకోలే ఏం పెట్టుకోలే కానీ ఒక నాలుగు శారీలు చెప్తాను మామూలుగా ఒక ఎగ్జాంపుల్.
రెండే రెండు డ్రెస్సులు, ఒకటేసారి రెండు డ్రెస్సులు.
అబ్బే నాకేం లేవు, జస్ట్ ఒక నలభై శారీలు అంతే.
ఇక లోపల అన్నీ తీయమాకండి బ్యాగులు అవి. ఎవరైనా తీస్తారా మీరు? అందరు బ్యాగ్ మంచిగా సర్ది పెడితే ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎవరైనా చిందర వందరు చేసి బట్టలన్నీ, కొంతమంది బ్యాగులు నీట్గా తీసుకుని, కొంతమంది ఎట్లా పోయారు అట్లనే అట్లే తీసుకొస్తారు.
తీస్తారు, కామన్ అది. ఇంకా ఈ వద్దులేవమ్మా,
ఒకటి ఉందని నేను
పట్టదు, మళ్ళీ జిప్పు పోయిద్ది,
ఏం ఏం పోదు.
నేను మొయ్యాలి మళ్ళీ అది. నీకేంది ఈ నుంచి మొయ్యాలి ఆ ఆటలు
ఎక్కడ ఈ నుంచి ఆటో వస్తుంది కదా, ఆ నుంచి అటు దిగుతాం, ఆ నుంచి కారే, కారు ఇంటి ముందుకే పోయిద్ది.
వస్తుంది. సరే ఓకే, అన్నీ ఇక్కడి నుంచి కిందికి గుండె పోయి తీసుకెళ్తా.
ఇక మాత్రం ఎట్లా మొయ్యకపోతే
అదే అందుకే మరి నాకు మొయ్యతాను కాబట్టి నాకు బాధ.
సరే ఒకేపు నేను పట్టుకుంటే హెల్ప్ చేస్తలేండి,
చేస్తావు
అవి చిరిగి.
సగం సగం హెల్ప్ చేద్దాం.
రెండు అటు ఇటు ఒకసారి పెట్టచ్చు జిప్స్. ఒత్తు కిందికి ఒత్తు.
మొత్తం ఇట్లా అంటే ఈజీ ఉంటుంది, అంత బలం లేదు నాకు.
నువ్వు మామూలుగా అయితే ఇంకా అవుట్ ఆఫ్ వెళ్తే ఫాదర్ వెళ్తే కుక్కి కుక్కి పెట్టాలి తెలుసా?
ఎంత పెట్టినా వెయిటేగా
అవును, అదే అంటే లగేజ్ అంటే ఎక్కువ తగ్గించుకోవడానికి బ్యాగ్స్.
బ్యాగ్. ఇది ఐదు వందలే బ్యాగు చూడండి.
ఫైవ్ హండ్రెడ్ చార్మినార్. నేను రేణుక వీళ్ళ చెల్లి రేణుకను ఉమా వెళ్ళాం కదా అప్పుడు తీసుకొని వచ్చినాం అనమాట.
పెద్ద బ్యాగులు ఉన్నాయి,
రేణుకా కాదు రేణు.
పూర్తి పేరు రేణుకనే,
షూటింగ్ బ్యాగ్ ఉంది, ఇంకో బ్లాక్ది ఉంది, ఇంకో పెద్దది ఇంత పెద్దది ఉంది.
పెద్దది ఉంది అది వెనకాల అక్కడెక్కడ దాచిపెట్టినాం,
కానీ మళ్ళీ దీనికంటే చిన్నవి ఉన్నాయి, దీనికంటే పెద్దవి ఉన్నాయి. ఇలాంటిది ఒక నాలుగు నాలుగు జతలు పెట్టేది లేదు.
మీడియం లేదు.
ఇది ఒకటి తెచ్చిన.
ఓకే అండి, మేము ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోతాము. స్టార్ట్ అయినాక మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనండి, thank you thank you. చాలా అంటే చాలా రోజుల తర్వాత మీ అందరం కలిసి ఒక, అవును చాలా రోజులు అయింది కదా, చాలా నెలలు అయింది మనందరం కలిసి మళ్ళీ కార్లో వెళ్ళడము.
బాయ్. ఒక ఐదారు గంటల జర్నీ వెళ్ళాం.
ఒక నాలుగు గంటలు జర్నీ,
ఇక్కడ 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 వెళ్ళినాం టూ త్రీ టూ అవర్స్ అట్లా. కానీ
సిటీ దాటి సిటీ దాటి పోలే. ఫస్ట్ టైం మళ్ళీ చాలా రోజుల తర్వాత ఖమ్మం వెళ్తున్నాము అందరం కలిసి. ఓకేనా? మీ
ఎమ్మటే వస్తాం. ఈరోజు నైట్ ఐదు వెళ్ళేసరికి సాటర్డే ఉండడం, సండే ప్రోగ్రామ్ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ బయలుదేరడం, నైట్ కల్లా మండే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి దీవెనమ్మకి దీవెన్ బాబుకి.
రేపు నైట్ ఉంటాం. మళ్ళీ మండే వీళ్ళకి స్కూలు ఎగ్జామ్స్, దీవెన వాళ్ళకి రావాల్సింది.
ఏం రాస్తున్నాడంటే బాగా రాస్తున్నా అంటాడు. వచ్చిన తర్వాత చెప్
మార్క్స్ వచ్చినాక తెలుస్తాయి ఎంత బాగా రాసిండా అని.
ఇది చదివే చదివినా నాకు తెలియదు, నన్ను అంటుండు నీకు బాగా చెప్పినగా ముద్దు పెట్టినగా నాకు మంచి మార్కులు రావాలంటుండు. అదే నువ్వు చదివితే వస్తాయిరా నాకు,
అది కాదు ఇక నిన్ను నిన్ను నీకు మంచిగా ముద్దు పెట్టిపోయినా నిన్ను బ్లాక్మెయిల్ చేసి మంచిగా రాకపోతే నీ నీకు లేనట్టే అదృష్టం.
నాకు బ్లాక్మెయిల్ చేస్తా అంటుండు. పొద్దున ఇక్కడికి వచ్చి నిన్న అక్కడ పెట్టిండు. ఏందా అనుకున్న కొత్తగా ఎగ్జామ్స్ కదా అని అంటుండు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇవాళ కూడా అదే అంటుండు, ఎగ్జామ్ మంచిగా రా అంటే నీకు ముద్దు పెట్టినాగా ఎగ్జామ్స్ మంచిగా రాస్తా అంటే మార్క్స్ రాపుతున్నాను అంటాడా.
అంతే, నీకే నీ మీదే బొద్ది. ఓకే అండి, thank you. The Deevena start అవ్వండి, లేవండి.
మమ్మీలే చార్జర్ మీది ఐఫోన్ది
ఐఫోన్ పెట్టేసిన నా అవసరం అంటావా?
మీది
చంద్ర తెస్తారుగా మళ్ళీ ఎన్ని ఛార్జర్లు ఎందుకు? ఇక కార్లో కూడా ఒకటి ఉంది, నీదే, దీనికి దొరకదు.
నాది నా దొరకదు,
అవును, ఓకే అండి, thank you thank you.
ఎవ్వరికి లేదు అది.
మా వీడియో అయితే పూర్తిగా చూసింది, thank you.
bye. Auto ఎక్కిన తర్వాత వీలుంటే మళ్ళీ తీస్తాం చూడండి. ట్రాఫిక్లో నా మొహం ఎట్లయితే. ట్రాఫిక్ చూడండి ఇక్కడ.
ఇందాక అక్కడ చూడాలి, బంజారా హిల్స్లో తాజ్ కృష్ణ దగ్గర మొత్తం ఒక సైడ్ అంతా ఆగిపోయింది. ఇక్కడ ఖైరతాబాద్ ఖైరతాబాద్ దగ్గర ఉన్నాం. ఎందుకు దీవెన ఇవన్నీ తెచ్చి కూర్చుకోవడానిక? జేబులో పెన్సిల్స్ పెన్ను పెట్టుకొని వచ్చిండు. ఏదో ఏమో సంతకాలు చేయాలను చెప్పు.
సత్నాథ్ కాదు మళ్ళీ
సిగ్నల్ బల్ల ఇంకా
ఇట్లా ఉరుకుతున్నారు అందరూ.
అదే ఎట్లా పోతావు
ట్యాంక్ బండ్ కదా
ఇటు దగ్గర మరి?
ట్రాఫిక్ వదిలారు చూడండి.
పోతాం.
ఏటోళ్ళు పార్క్
మన చుట్టూ కదా.
హిమాయత్ నగర్, కాచిగూడ, మలక్పేట, దిల్సుఖ్నగర్ అట్లా అట్లా కూడా ఉంది కానీ ట్రాఫిక్.
అవునా? ఎట్లా పోయినా మళ్ళా దిల్సుఖ్నగర్ పోవాల్సిందే కదా. జస్ట్ అబిడ్స్ కాడికి పోయింది అంతేగా.
హిమాయత్ నగర్ కా నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే కాచిగూడ వెనక్కి వెళ్ళిపోతాం.
చెప్పు దీవెన్, ఎక్కడ గణేష్ నిమజ్జనం చేసేది?
మనం కూడా బాగున్నాను. అమ్మ ఇక్కడ ఒక స్టాచ్యూ వచ్చింది. అమ్మ లెఫ్ట్ సైడ్ ఒక స్టాచ్యూ.
ఎప్పుడు కట్టేది కూడా
అమ్మ లెఫ్ట్ సైడ్ ఒక స్టాచ్యూ. అమ్మ లెఫ్ట్, అమ్మ లెఫ్ట్ చూపి అమ్మ. అమ్మ లెఫ్ట్ చూపి అమ్మ. ఇటు ఏంటిది? అమ్మ ఇదేంటి
భలే, ఇవన్నీ ఎప్పుడు కట్టేది కూడా తెలియదు,
మీకు చెప్పలేదా?
నాన్న?
చెప్పలేదు.
అదేంటి
పర్మిషన్ లేదా? మీకు పర్మిషన్ తీసుకోకుండా కట్టారా?
ఇది రోడ్లు కూడా మార్చిర్రు అన్ని. వా వాళ్ళ భలే కనిపిస్తుంది కూడా.
చూడండి ఈవినింగ్ సిక్స్ అయింది.
తమ్ముడు? అక్కడ అమ్మ అక్కడ అమ్మ అక్కడ అక్కడ మనం మంచి
ఇక రోడ్ల పైన ఏంటిది అది?
తెలియదు నేను కూడా ఫస్ట్ టైం ఇటు రావట్లే చాలా రోజులు.
అక్క మనకి కనిపిస్తున్నాం అక్కడ. వామ్మో ఎట్లా నానా వా ఎంత బాగుందో అయితే రియల్ గా ఫోన్ పడే.
షిప్లా ఉందా?
Traffic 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 traffic
పోయేదాకా ట్రాఫిక్ ఉండనే ఉంటుంది.
evening టైంలో బయటికి బయలుదేరడం.
traffic.
ఈవినింగే కాదు మధ్యాహ్నం కూడా ఉంటుంది.
అపాయం అపాయం అపాయం.
మధ్యాహ్నం ఇంత ఉండదు సార్.
ఏమో మొన్న ఎప్పుడు చూసినా మధ్యాహ్నం ఇట్లా అనుకుని ఈవినింగ్ తక్కువ ఎక్కువ ఉంటుందని ఆఫ్టర్నూన్ పోతే అప్పుడు అట్లనే ఉంది.
మధ్యాహ్నం ఏంటంటే అందరూ ఆఫీస్లో ఉంటారు కదా సార్, బయటికి వెళ్ళారు ఎవరు. ఈ టైంలో అందరికి ఇంటికి వెళ్ళేటోళ్ళు కాబట్టి.
అదే అదే అప్పుడు ఓన్లీ బయట తిరిగేటోళ్ళే ఉంటారు.
అమ్మ చూపి అమ్మ అమ్మ చూపి లెఫ్ట్ సైడ్ గుడి
పైకి అయితే వెళ్తున్నాము. మా దీవెన్ బాబుకి అమ్మ స్వీట్ అన్నం ఉందంట, మీరే కిందికి రండి అంటే దీవెన్ తింటాడు అనేసి.
మా గంటన్న వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది, గంటన్నర.
కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినాయి.
ఇంకా నయం ఆటో కాబట్టి వీళ్ళకి ఏం కాలే. అదే కార్లో వచ్చుంటే ఇప్పుడు ఎట్టెట్నో చేసేటోళ్ళు. మా దీవెన పడుకుండు, దీవెన పడుకుంది. మా చెయ్యి అయితే చెయ్యి నొప్పి నొప్పి, మా చెయ్యి మీద పడుకుంది.
నేను అమ్మ కూడా పట్టుకోండి.
అమ్మో అది అదే పడ్డది దయ్యం.
చిన్న చిన్న
చిన్న హలో అమ్మో కాలేజీ పాప.
అమ్మో
హాయ్.
కనిపించట్లే.
ఏంది రెండు జల్లు ఇప్పలేదా?
హాయ్ కవితక్క.
ఆ?
లవ్ you రా.
హాయ్ సునీతక్క.
ఏంది జడలు కూడా ఇప్పలేదా?
అన్న అయిపోయినా వెళ్ళిపోవడం ఇంకా.
ముందే వచ్చింది ఓదక్కకి సిక్స్ అయితే స్కూల్ నుండి వచ్చేసరికి
ఏడాడు ఆ రిబ్బన్ అనేసి వస్తుంది, కమ్మలు మర్చిపోయి.
అబ్బా
బ్లాక్ రాగానే ఫ్రెష్ అయ్యాను, కొంచెం అన్నం తిన్నాను.
మమ్మీ నల్ల కొడుకా?
నల్ల పొడిపే
నా నల్ల కొడుకు కాదే సీను బాబాయ్ నల్ల కొడుకు అంటాడు.
నల్ల కొడుకు.
నెల కొడుకు.
దీవెన ఏంటి దీవెన నాకు రాలేదు నువ్వు. ఓన్ తల్లి నీరసంగా ఉన్నావు.
నిద్ర పడుతుంది, ఇప్పుడే లేచారు. అప్పుడు గంటన్నర అయ్యి
ఓన్ తల్లి, ఓన్ తల్లి నీకు ఓన్ తల్లి,
ఏమైనా పాయసం ఉంది,
పడుకున్నారు.
ఓన్ తల్లి బెండకాయ పోసింది.
బెండకాయ పులుసు ఉంది,
నాకు ఆకలి అవుతుంది, కొంచెం ఏదైనా ఉంటే ఇవ్వండమ్మా.
బెండకాయ పులుసు కలుపుతారా?
అన్న వద్దు మాకు, ఏదో పా ఏదో ఉందన్న
బూరెలు ఉన్నాయి లేవా?
పాయసం ఉంది పెట్టి ఇవ్వండి.
బూరెలు లేవా?
ఉన్నాయి అక్కడ డబ్బాలో.
బూరెలు వద్దు, పాయసం పెట్టి వెళ్దాం వెళ్దాం ఫాస్ట్గా.
ఓ తినిపో మరి, నీకోసమే మేమేం లేట్లే.
లేటే
ఓమా నువ్వు రెండు
అనే యోధా
ఏం చేస్తుంది?
బూరెలు తిను.
ఇది నైట్ టైం రేడియో వస్తుంది, అందుకని దేవుని
ఏంటి
అనేది చూడు, పాయసం అంటే పెట్టి ఇవ్వకండి.
అది దిష్టి మంత్రం వేస్తుంది, బాగా చేస్తుంది దిష్టి మంత్రం. ఇప్పుడు చూడు ఆమెలో ఒక తెలియని ఒక ఇది వస్తుంది.
ఓ ఎలా వేస్తారు? మేము కూడా వస్తాం, మాకు కూడా వేస్తారా?
పాయసం అంటే పెట్టా.
అబ్బా
స్కూల్ బ్యాగా?
బ్యాగ్ ఎంత బరువు ఉంది,
ఎందుకు?
ఎందుకు?
రాసుకున్నాయి చాలా
వర్క్లు ఉన్నాయి కదా,
ఓ దీవెన కూడా చదువుకోవాలని తెచ్చుకోలేదా?
ఇవి రాసుకునే ఉన్నాయి, చదువుకునే కాదు.
మాట్లాడద్దు, నువ్వు మాట్లాడద్దు.
రాసుకొని ఉన్నాయి.
దిష్టి తీసేటప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
మొన్న వారం రోజులు బాగా
అగో మాట్లాడుతూనే ఉంది.
మధ్యలో నవ్విద్ది చూడు, ఎంత కోపంగా చూస్తే నవ్విద్ది కవిత అత్త మధ్యలో భయం
ఆహా ఎందుకు తీపించుకున్నా అంటే మొన్న వారం రోజులు బాగా నొప్పి వస్తున్నాయి, టాబ్లెట్ వేసుకున్నా
అపచిత్తుడు వస్తుందా అప్పుడు?
అమ్మ
ఓకే అండి, ఇంక ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతాము.
కొంచెం బాగా మంత్రం వేసేది అసలు.
ఇప్పుడు ఇంకెప్పుడైతే స్టార్ట్ అవ్వడానికి. ఓకే, కొంచెం ఆకలి అవుతుంది. ఇది పరమాన్నం ఏదో పాయ ఉందంట,
స్కూల్కి వెళ్ళాను పొద్దున్న లేచి
తినేసి. ఏంది గాలి లేదు ఏం లేదు, వేడిగా ఉంది కదా.
మీరు వచ్చారు గిన్నె పట్టుకొచ్చిన
అట్లా అట్లా ఎట్ట తింటారు? ప్లేట్లో పెట్టి.
రా ఇట్రా.
ఫ్లైట్
స్పూన్ తీసుకొని తినకండి.
బిత్తిరి. అబ్బా అబ్బా అబ్బా, బానా కొడతాను దానా. ఏ లే, ఏంది ఇట్లా తినిపిస్తావా?
పట్టు పట్టుకి ఎట్లనే
ఎందుకు ప్లేట్లో పెట్టేయచ్చుగా.
యోదా మళ్ళీ ప్లేట్లో ఒకటి అడుగుతాడు
నా పిరికెట్లో ఫుల్ కూడా
వామ్.
వాడా.
వేయలేదు, మూడే మూడు పిరికెట్లు లైట్ లైట్గా పట్టేసా. అది గిన్నె నీళ్ళు పర్వాలేదు. అక్క కూడా నేను ఫోన్ తిన్నాను తర్వాత.
ఎలా ఉన్నది?
బాగుంది. ఇవేంది?
అవి డ్రై ఫ్రూట్స్.
ఓకే
కన్నయ్య నువ్వు తినవా?
దా.
ఇటుపక్క లైటింగ్ వస్తుంది కదా.
చిన్న
తింటావు.
తింటావా బెండకాయ పులుసు చేసుకొని
అవి ఉన్నాయి కదా మా బూర్లు ఉన్నాయి, తింటావా?
తింటావా?
బూరలు ఉన్నాయి.
ఇది లేవంటాయి.
ఫస్ట్ ఇది తిను.
లేవు, బూరెలు అయిపోయినాయి.
బూరెలు లేవు, నువ్వు ఉన్నాయి అనుకున్నా.
ఓ ఇదంతా మా కంటిందా?
నేను పెడుతుంటే గుంజుతుంది నువ్వేగా.
దీవెన అది కొంచెం బాగుంది.
భర్తకు కూడా పెట్టు.
ఏంటిది? నాకు వద్దు స్వీట్ అన్నం. ఇందాక సమోసా తిని
వద్దంటే అస్సలు పెట్టను నేను.
సమోసా మాకు తేలే, మీ ఇంటికి వచ్చినప్పుడే పెట్టలేదు, ఇప్పుడు తేలేదు. మీరు
మీ ఇంటికి వచ్చినాడు ఏం చేయలేదు.
తెచ్చితే మా అమ్ముడు వాళ్ళు తినేస్తారుగా.
వీడికోసం సరదాగా అయిపోతాయి ఆగండి.
మూడు మూడు ఆల్రెడీ చల్లగా మెత్తగా అయినాయి. బాగా కింద పడతారు.
ఓకే అండి, మళ్ళీ మేము వెళ్ళాక చూస్తా.